అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మనకి ఈ డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీనరాశి వారికి జన్మంలో రాహు, పన్నెండింట కుంభంలో శని వక్రించి శని, ఆ తర్వాత గురుడు వృషభ రాశిలో ఉన్నాడు. మరి వృశ్చిక రాశిలో రవిబుధులు, శుక్రుడు మకర ధనుసు రాశి సంచారాలు, ఆ తర్వాత కేతువు కన్యారాశి సంచారము. మరి అలాగే చక్కగా మనకి ఈ యొక్క కుజుడు నీచపట్టి వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్రహ సంపుటి కలిగినటువంటి మీనరాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు. లాస్ట్ మంత్తో పోల్చుకుంటే పెద్ద మార్పులు ఉండవు, కానీ డౌన్ అవ్వదు గ్రహస్థితి. ఇకపోతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి కొంచెం ప్యానల్లో ముందుకు వెళుతుంది. అయితే వీళ్ళు కోరుకున్న ఊర్లో కాకుండా కొంచెం దూరపు ఊర్లో వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని కబ్జాలో ఉన్నారు కాబట్టి వీళ్ళంతా కూడా మనకి ఏదో రకంగా వీళ్ళ మనస్సు అశాంతత అశాంతిగా ఉండడము, ప్రశాంతత తక్కువగా ఉండడము ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా అధిగమించి ఈ మీన రాశి వాళ్ళు మనోబలంతో ఆత్మవిశ్వాసంతో వీళ్ళు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే విద్యార్థులు చదువు విషయంలో కొంచెం వెనకబడిపోతారు. మరి ఈ చదువులో కొంచెం జాగ్రత్తగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గవర్నమెంట్ టెస్టులు ఎవరైతే రాస్తున్నారో ప్రభుత్వ ఉద్యోగాలు లేదా సాఫ్ట్వేర్ జాబుల కోసం, అటువంటి వాళ్ళు ఉద్యోగాలు కొట్టుపడేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాంపిటీషన్లో వీళ్ళు నెంబర్ వన్గా ఉంటారు. మరి బంధుమిత్రులు వీళ్ళంతా కూడా సహకారం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే బంధుమిత్రుల సహకారం, ఎందుకంటే వీళ్ళు చాలా బంధువులను చాలా బాగా చూసుకుంటారు ఈ మీనరాశి వాళ్ళు. కాబట్టి ఆ విధంగా వీళ్ళు చక్కగా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క ధన ఆర్జనలో మరి ఏదో ఒకటి బ్రతకాలి కదా వ్యాపారాలు, కాబట్టి కిరాణా షాపులు, టీ షాపులు, మరి ఐరన్ బిజినెస్, ఆ తర్వాత ఈ ఎలక్ట్రానిక్స్ బిజినెస్లో, ఈ బిజినెస్లో సేల్స్ వింగ్ బాగా జరుగుతాయి. అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి మీరు బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి పెద్ద పెద్ద షోరూములు పెట్టకూడదు అనమాట వీళ్ళు. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇలాంటివన్నీ కూడా బిల్డప్కి ఇప్పుడు స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. అలాంటివన్నీ కూడా చేస్తే వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి అస్సలు వర్క్లే రావన్నమాట. కేవలం మాట్లాడకుండా వీళ్ళు నోరు మూసుకొని బిజినెస్ జాబులు చేసుకోవడమే. సొంతంగా కనుక సాఫ్ట్వేర్ జాబులు కానీ, ఇనప జాబులు కానీ, ఇనప వ్యాపారాలు కానీ, అలాగే స్టీల్, ఆయిల్ బిజినెస్ల్లో లాస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక హోటళ్ళు పెట్టుకోవచ్చు, బట్టల షాపులు పెట్టుకోవచ్చు, కిరాణా షాపులు పెట్టుకోవచ్చు, చేపల రొయ్యల చెరువులు మేపుకోవచ్చు, కోల్డ్ స్టోరేజీలు పెట్టుకోవచ్చు. ఇవంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రైతులు కూడా పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. రైతులు మంచి పంటలన్నీ తీస్తారు. మరి ఇంకా కూడా బాగా చేయగలిగేటటువంటి కెపాసిటీ రైతులకి వస్తుంది. ఇప్పుడు పునాదులు పడతాయి అన్నమాట. వీళ్ళకి ఒక అవగాహన అనేటటువంటిది, ఆహా మనం ఇలా చేయాలా అనేటటువంటి అవగాహన వీళ్ళకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళు కమర్షియల్ క్రాప్స్ వేయడము, చదువుకున్నటువంటి అగ్రికల్చరల్ ఆఫీసర్ల యొక్క సలహాలు వీళ్ళు తీసుకోవడము, ఇవన్నీ కూడా బాగుంటాయి. పౌల్ట్రీ వ్యాపారాలు, ఆ తర్వాత మాంసం, మటన్, చికెన్, మందు వ్యాపారాలు, పబ్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు దూసుకుని వెళ్ళిపోతారన్నమాట.
శుభకార్యాలు జరగడానికి అయితే ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసం.
జరుగుతాయి. వీళ్ళ భార్య యొక్క అనారోగ్యం తప్ప మిగతా అన్ని శుభకార్యాలే వీళ్ళకి. మరి భార్య యొక్క అనారోగ్యం స్వల్పంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు హడిలిపోతారన్నమాట. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. అలాగే వీళ్ళంతా కూడా చక్కగా వీళ్ళు కూడా వివాహాలు చేస్తారు. బయట పుష్పవతులైనటువంటి వాళ్ళకి వెళ్ళి వీళ్ళు ఫంక్షన్స్ వీళ్ళే చేసి పెట్టడాలు. అలాగే ఊళ్ళో ఎవరో అనామకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పాపం వీళ్ళకి తెలియకపోయినా వీళ్ళకి జాలి ఎక్కువ ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళకి కన్యాదానాలు ఇవన్నీ కూడా చేస్తారు అన్నీ కూడా. ఆ తర్వాత పోలీస్ ప్రాబ్లమ్స్లో కూడా వీళ్ళు ఇరుక్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏంటంటే వాళ్ళ చరిత్ర ఏంటో తెలియాలి కదా. ఇప్పుడు ఆ విధంగా వీళ్ళు ఏలినెట్సన్ కదా, ఏలినెట్సన్ ప్రభావంలో అపవాదులు రావడము, తర్వాత పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడము, యాక్సిడెంట్లు అవడం, మూడు ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీటిలో ఏదో ఒకటి ఈ మీన రాశి వాళ్ళకి జరగడానికి అవకాశాలు ఉంటాయి.
అలా విద్యార్థులకు ఎలా ఉండబోతుంది గురుగారు? మరి
విద్యార్థులు అస్సలు చదవరు వీళ్ళు, అండ్ ఎడిక్ట్ అయిపోతారు ఫోన్స్కిను, తర్వాత ఈ యొక్క సిస్టమ్స్కి. దానివల్ల డెఫినెట్గా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని నేను చెప్పేదాన్ని ఛాలెంజ్ చేసి వాళ్ళు బాగా చదవాలి. చదివి మా ఈయన చెప్పింది తప్పు అని నిరూపించి వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకోవాలి. గ్రహాలు విన్నివ్వనమాట. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడడానికే టైం సరిపోదు, ఇంక ఇంక పుస్తకాలు ఏం తీస్తారు వాళ్ళు? మారిపోయింది అంతా. ఇప్పుడు గురుడు ఎప్పుడైతే మనకి ఈ యొక్క వృషభ రాశిలో ఉంటాడో డిస్ట్రాక్షన్స్ అనేటటువంటిది, ఇన్ఫాక్చుయేషన్ అనేటటువంటిది, ఇల్యూజన్ అనేటటువంటి దాంట్లో మనిషి బతుకుతాడనమాట.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతున్నారు మీన రాశి వారికి ఈ మాసం?
ఆరోగ్యం బాగుండదు. సోరియాసిస్, చర్మ వ్యాధులు, మానసిక ఆందోళన, మెంటల్ టెన్షన్, ఇలాంటి ఆరోగ్యాలన్నీ కూడా అంటే పెద్ద మేజర్ ఎఫెక్ట్ ఇవ్వవు. ఇలాంటి ఆరోగ్య సమస్యలతోనే వీళ్ళు బెంబేలు ఎత్తిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. అండ్ మనం వెళ్ళి ఒకవేళ ఇలా కాదురా నాయన నీకేం కాదని చెప్పినా మళ్ళీ మన మాట వినరు వాళ్ళు. వాళ్ళు కంగారు పడిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కంగారు పెట్టేసి, వాళ్ళు మనల్ని కంగారు పెట్టేసి ఇలా ఉంటారు తప్ప మొత్తం ఆ ఊరు ఊరిని అందరినీ కంగారు పెట్టేయడమే తప్ప అక్కడ అంత పెద్ద సీన్ ఏం లేదనమాట. వినే సీన్ ఉండదు.
అనుకోని ప్రయాణాలు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకుంటే అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా బాగుంటుంది. విదేశాలకు వెళ్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి కోరికలతో వెళ్లకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే వేరే దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు కూడా వస్తాయి. పెద్ద దేశమే వెళ్ళాలని ఏముంది, గల్ఫ్ కంట్రీస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి.
కాబట్టి కుంభ ఈ మీనరాశి వాళ్ళు చాలామంది వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది ఏలినాటి శని సమయంలో పక్కా వెళ్తారు.
భూముల పరంగా ఎలా ఉండబోతుంది? కొత్త భూములు కొనాలన్నా లేదన్నా భూ ఏదన్నా భూ సమస్యల్లో ఉంటే వాటి నుంచి మరి బయటపడడానికి కూడా ఏమన్నా ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా?
బయటపడరు. ఎందుకంటే అక్కడ కుజుడు నేర్చపట్టు కర్కాటక రాశిలో ఉన్నాడు. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు వేరే వాళ్ళు కబ్జాలు చేసేస్తారు. వీళ్ళు అమ్మాలనుకున్నా వీళ్ళు అంత రేటు రాదు, వీళ్ళు కొనాలనుకున్నా ఎక్కువ రేటు చేస్తారు. కాబట్టి ఈ యొక్క భూములు రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుండదు. కొంటామని దగ్గరికి వస్తారు కానీ ఎవరు కొనరు. ఆ విధంగా ఈ యొక్క పిల్లలు కూడా చెప్పిన మాట వినరన్నమాట. అందువలన పిల్లల తరపు నుంచి కూడా అస్తమానం పడిపోవడము, కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోవడము, లేకపోతే బ్లడ్ బాడీ నుంచి రావడము, ఇలాంటి చేష్టలతోనే వీళ్ళు ఉంటుందన్నమాట. కాబట్టి మరి కొంతకాలం ఈ భూములకు సంబంధించి మంచి రేటు రావాలన్నా, ఇల్లు కట్టాలన్నా మరి కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.
ఈ మాసంలో మరి మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మనం శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి లభిస్తాయి.
ఇంకా ప్రత్యేకంగా ఏదన్నా దానం చేసుకోవాలంటే కనుక ఏ వస్తువులు దానం చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళు చక్కగా దానం చేసుకోవాలంటే వెండి దానం చేయాలి, బంగారం దానం చేయొచ్చు. మరి బంగారం కూడా రేటు దిగిపోయింది. ఇక్కడ దా చక్కగా వస్త్రధారం చేయొచ్చు. పేదవాళ్ళకి ఇప్పుడు చలికాలం కాబట్టి ఎవరైతే వీళ్ళకి భిక్షగాళ్ళు ఉన్నారో పాపం అటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదానము, వస్త్రదానము చేయడం ద్వారా ఈ అధికమైనటువంటి ఫలితాలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
డిసెంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.